ఫిబ్రవరి రెండు యోహాను సువార్త మూడవ అధ్యాయము తొమ్మిది నుండి పదిహేను వచనములు. పైకి ఎత్తబడుట అంటే మన ప్రభువు భావం శిలువపై తన సొంత మరణమే తప్ప మరొకటి కాదు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఒకటవ వచనం ప్రకారం ఆ మరణం లోకమునకు జీవముగా ఉండాలని తండ్రి చేత నిర్ణయమైన సంగతి మనకు తెలియజేశాడు. ఇది మానవుడి పాపం కోసం గొప్ప శాంతికరముగాను సంతృప్తి కలిగించడానికి గాను నిత్యత్వంలోనే నిర్ణయింపబడింది. మానవుడి విస్తారమైన రుణాన్ని తీర్చడం కోసం దేవుడు సర్వశక్తిగల ప్రత్యామ్నాయంగాను ప్రతినిధిగాను చెల్లించిన మొత్తం. క్రీస్తు శిలువపైన మరణించినప్పుడు మన అనేకమైన పాపాలు ఆయనపై మోపబడ్డాయి. ఆయన మన కోసం పాపముగా చేయబడ్డాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆయన మన కోసం శాపంగా చేయబడ్డాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. తన మరణం ద్వారా ఆయన పాపక్షమాపణను, పాపులకు సంపూర్ణమైన విమోచనను కొన్నాడు. పైకి ఎత్తబడిన ఆ ఇత్తడి సర్పం ఇశ్రాయేలు శిబిరంలో పాము కాటుకు గురైన వాళ్ళందరికీ ఆరోగ్యం, స్వస్థత కలిగించింది. అదే రీతిగా సిలువ వేయబడిన క్రీస్తు నశించిన మానవాళి అంతటికీ నిత్య జీవాన్ని అందుబాటులోనికి తెచ్చాడు. క్రీస్తు సిలువపైకి ఎత్తబడగా ఆయన వైపు చూచిన మానవుడు విశ్వాసంతో రక్షణ పొందుతాడు. మన ఎదుట ఉన్న సత్యమే క్రైస్తవ విశ్వాసానికి పునాదిరాయి. క్రీస్తు మరణమే క్రైస్తవునికి జీవం. క్రీస్తు సిలువే క్రైస్తవునికి పరలోకపు గుర్తు. పైకి ఎత్తబడి కల్వరిపై అవమానానికి గురైన క్రీస్తే పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి మహిమలోనికి దిగే నిచ్చెన. మనమంతా పాపులమన్నది నిజమే, కానీ క్రీస్తు మన కోసం శ్రమ పొందాడు. మనం మరణానికి తగిన వాళ్ళమే, కానీ క్రీస్తు మన కోసం మరణించాడు. మనం ఎంతో రుణపడి ఉన్నామన్నది నిజమే, కానీ క్రీస్తు తన రక్తంతో మన రుణాలన్నీ తీర్చాడు. ఇదే నిజమైన సువార్త, ఇదే శుభవార్త. మనం బ్రతికి ఉండగా దీనిపైనే మనం ఆనుకుందాం. మరణించినప్పుడు మనం దీన్నే పట్టుకుని ఉందాం. క్రీస్తు శిలువ మీద పైకెత్తబడి విశ్వాసులందరికీ పరలోక ద్వారాలు బార్లా తెరిచాడు. ధ్యానం కోసం. స్తంభం మీద ఉన్న సర్పం ప్రాణాలు కాపాడింది, కానీ అది బాధపడిందేమీ లేదు. ఇత్తడికి నొప్పి తెలియదు. మన రక్షకుడు ఉత్తమమైన జీవాన్ని ఇచ్చాడు, కానీ వ్యక్తిగతంగా ఎంతో భయంకరమైన వెల చెల్లించాల్సి వచ్చింది. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.